బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక సోదరి సోదరులకు, ఆత్మిక పరివారమునకు, విశేషమైన ఆత్మలకు, పురుషార్థం చేసే శ్రేష్టమైన ఆత్మలకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు కూష్మాండాదేవి అనగా సకారాత్మక ఊర్జ మరియు ప్రకాశము యొక్క దేవిగా తెలుసుకున్నాము. నవరాత్రి స్పెషల్గా ఈ యొక్క శక్తి స్వరూపిణి గురించి మనం తెలుసుకోవాల్సింది, ఏ స్వరూపంలో ఎలా ధారణ చేయాలి. దుర్గాదేవి యొక్క స్వరూపమే ఈ కూష్మాండాదేవి. ఈ కూష్మాండాదేవి శక్తిశాలి ఆత్మ మాతయే కాకుండా పూర్తి ఊర్జాని, ఆమె లోపల ఉన్నటువంటి శక్తిని మనము తెలుసుకొని ధారణ చేద్దాము. దీనిలో ముఖ్యమైనది నవరాత్రి దుర్గాష్టమి, నవదుర్గల శరత్ నవరాత్రుల్లో యొక్క వాస్తవిక యథార్థము నిన్న మీరు తెలుసుకున్నారు. మనము చేయాల్సిన ధారణ, మనం చేయాల్సిన పురుషార్థం, మనలో ఉన్న అంధకారాన్ని ఖతం చేసుకొని రాత్రిని సమాప్తం చేసుకొని ఆధ్యాత్మిక వెలుగులో ముందుకు మనం వెళ్ళిపోదాము. ఇదే కూష్మాండ మాత ద్వారా మనం తెలుసుకోవాల్సింది. ఇది చాలా లోతైనటువంటి విషయం, మహత్వపూర్ణమైనటువంటి అర్థము ఉన్నది. జీవితంలో ఆధ్యాత్మిక ఉన్నతి, జాగృతి అవ్వాలి అని అంటే వీటి యొక్క అర్థాలు తెలుసుకోవాలి. మా కుష్మాండ అనగానే కుమ్హార మరియు అండ్ అనగా సృష్టి, అండము, అండాణువు దీనికి ప్రతీకాత్మకంగా చెప్తూ ఉంటాడు. దీని యొక్క సంబంధంతో మనం చూసినట్లయితే సృష్టి యొక్క ఉత్పత్తి జీవితం యొక్క స్రోత నుండే పుట్టుకొని వచ్చింది. ఆధ్యాత్మిక అర్థం విస్తారంగా మనం తెలుసుకోవాలి అంటే ఫస్ట్ సృష్టి ఆరంభం ఎలా జరిగింది, మాత కుష్మాండ సృష్టి యొక్క ఉత్పత్తి ఎలా చేసింది, ఈ శక్తి స్వరూపాన్ని చూసినట్లయితే ఇక్కడ మనం Kushmanda అని ఎందుకంటున్నాము అంటే సృష్టి యొక్క ఉత్పత్తి చేసిన శక్తి రూపిణి. ఇలాగా మనం మన యొక్క బుద్ధితోటి మస్తిష్కంతో ప్రతిరోజు ప్రతి సెకండు సృష్టి తయారవుతూ ఉంది, పరివర్తన అవుతూ ఉంది, కొంత విలీనం అవుతూ ఉంది అనే విషయాన్ని బేహద్ జ్ఞానం ద్వారా తెలుసుకున్నాము. సృష్టి అంటే కంటికి కనిపించేదే సృష్టి కాదు. కంటికి కనిపించిన అవ్యక్త సూక్ష్మమైనటువంటి సృష్టి, బేహద్దు సృష్టి, కారణ జగత్తు, సూక్ష్మ జగత్తు ఉన్నది. అక్కడ కూడా ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. అందుకని దీని యొక్క విస్తారంలోకి వెళ్ళినట్లయితే మనకు కొద్దిగా అర్థమవుతుంది. దీని యొక్క లిటరల్ మీనింగ్ కూడా గ్రహించాలి. జీవితంలో ప్రతి ఒక్క గడియ, ప్రతి సెకండు మనం చేసేటువంటి సంకల్పాలు సృష్టికి నిర్మాణం జరుగుతుంది. అంటే బ్రహ్మ సంకల్పంతో సృష్టి స్టార్ట్ అయినట్టు బేహద్దు ఆత్మల యొక్క సంకల్పాలతోటే సృష్టి తయారవుతుంది అని బాపూజీ కూడా చెప్పారు. మనము ఈ విధంగా ధ్యాస పెట్టుకొని చూసినట్లయితే ఈ ప్రపంచము సృష్టి అనేది బ్రహ్మాండమైతే తయారవుతూ ఉంటే ప్రతి సెకండు మళ్ళా విలీనమవుతూ ఉంటాయి. మనం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే ఎన్నో స్వప్న స్థితి మనకి కలలు వస్తూ ఉంటాయి. ప్రొద్దున్నే లేచేటప్పటికి ఆ స్వప్నావస్థ చెదిరిపోతూ ఉంటుంది. అంటే అక్కడ మనం జీవించాము బుద్ధితోటి, ఆ సమయంలో దాన్ని చూసాము. అదేవిధంగా ఈ సృష్టి కూడా ఒక స్వప్న సృష్టి, లోపల తయారవుతూ ఉంటాయి, మళ్ళీ విలీనమవుతూ ఉంటాయి. అందుకనే ఎంతవరకైతే మనం వీటి యొక్క సత్యాన్ని తెలుసుకోమో అంతవరకు ఇదంతా కూడా స్వప్న సృష్టి. ఎందుకని స్వప్నం కనపడుతుంది, అది రియల్ కాదు. అదేవిధంగా మనం ఏదైతే కంటితోటి చూస్తున్నామో ఈ ప్రపంచం స్థిరమైనది కాదు, రియల్ కాదు అంటే స్థిరమైనది కాదు అని. అందుకనే శంకరాచార్యుడు కూడా జగద్మిథ్య బ్రహ్మ సత్యం అన్నాడు. బ్రహ్మ ఆత్మస్వరూపం అనేది ఎప్పుడు సత్యంగా అలాగే ఉంటుంది. ఇదైతే ప్రకృతి తత్వాలు, కాలమానము, ఋతువులు అన్నీ కూడా పరివర్తన అవుతూ ఉంటాయి, స్వప్నాలు తెగిపోతూ ఉంటాయి. అలాగే సృష్టి రచన జరుగుతుంది, స్థితి అవుతుంది, కథము అయిపోతూ ఉంది. మనం చాలా త్వర త్వరగా రియలైజేషన్ వీటిని కాలేము, రియలైజ్ కూడా కాలేము. ఎందుకంటే మన స్వభావంతో ఇప్పటి వరకు ఏదైతే చూస్తూ ఉన్నామో, వింటూ వచ్చామో అదే మన ఆత్మలో రికార్డింగ్ అయిపోయింది. కొత్తదాన్ని యాక్సెప్ట్ చేయటము, జీర్ణించుకోవటం కొంచెం కష్టం. మన యొక్క అనుభవం కూడా ఇదే చెప్తుంది.
సృష్టి వాస్తవికత కాదు. ఏ విధంగా మనం అనుభవం చేసుకుంటూ ఉన్నామో, జాగృత అవస్థలో ఉంటూ ఉన్నామో, మరి అది సృష్టి సత్యం కూడా కాదు. నిద్రలో ఉన్న సృష్టి సత్యం కాదు. జాగృత అవస్థలో కంటికి కనిపించేటువంటి ప్రకృతి ఇది కూడా సత్యం కాదు. అంటే ఏంటి, ప్రతి సెకండు సెకండు మార్పు అనేది స్థూలంలో జరుగుతూ ఉంటుంది. మన లోపల ఎప్పుడైతే జ్ఞాన ప్రకాశము, పరం ప్రకాశము ఆత్మలో ఉదయిస్తూ ఉంటుందో, సృష్టి కూడా జాగృత అవస్థలో ఉంటూ ఉంటుంది. ప్రపంచంలో మనం ఏదైతే అనుభవము చేసుకుంటూ ఉన్నామో అది నష్టమైపోతూ ఉంటుంది. కేవలం తేడా ఏంటి, స్వప్నము జాగృత అవస్థకు. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఏదైతే తెగిపోతూ ఉందో, ఏకరస స్థితిలో ఉన్నామో, అనుభవం అనేది తొలగిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్క సెకండు, ప్రతి ఒక్క గడియ బుద్ధితోటి, మన యొక్క మస్తకంతో, తన సంకల్పంతో ప్రతి ఒక్క సృష్టి నిర్మాణం జరుగుతూ ఉంది. మనము జ్ఞానం యొక్క లెక్కతోటి పూర్తిగా నిండిపోతూ ఉన్నాం. ఈ యొక్క సృష్టి ఏదైతే మనం చూస్తూ ఉన్నామో అది లుప్తమవుతుంది. అందుకనే ఇక్కడ మాత కూష్మాండ ఆ సృష్టి యొక్క ఉత్పత్తి చేసిన తమ శక్తి రూపంలో చూస్తూనే ఉన్నాం. దీనికే సంకేతము అంధకారం ఫస్ట్ ఉంది, తర్వాత ప్రకాశము లభించింది. అంధకారం నుండి వెలుగులోకి రావటం, అజ్ఞానం నుండి జ్ఞానంలోకి రావటం. ఏ విధంగా బాపూజీ కూడా మనకు వీడియోస్లో కూడా చెప్తూ ఉంటారు, ఆదిశక్తి నుండే పూర్తి సృష్టి నడుస్తూ ఉన్నది అని. ఆది సృష్టియే అది, అంటే ఈ సృష్టియే మనము త్రిదేవులు నడిపిస్తున్నారు అనుకుంటాం, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల యొక్క రచయిత కూడా ఆదిశక్తి, ఆమె నడిపిస్తూ ఉంది. ఈ బ్రహ్మాండాన్ని వైండప్ చేస్తూ ఉంది. డిసిజన్ కూడా ఇలాగే ఉంటుంది. శివుడు నిరాకారుడుగా అయిపోతాడు, ఆకారిగా మళ్ళా అయినప్పుడే ఈ యొక్క శివశక్తులుగా ఆదిశక్తిని క్రియేట్ చేస్తే, ఆదిశక్తి త్రిదేవుల్ని క్రియేట్ చేసింది. ఆ త్రిదేవులే ఈ బ్రహ్మాండాన్ని స్థితి లయ కారకులుగా నిమిత్తమవుతారు. ఇలాగే అనంతకోటి శివుళ్ళు, అనంతకోటి శక్తులు, అనంతకోటి బ్రహ్మ విష్ణు శంకర్లు. ఈ యొక్క అంధకారం నుండి వెలుగులోకి ఎప్పుడైతే వస్తూ ఉంటారో, ప్రకాశం లభిస్తూ ఉంటుందో, అప్పుడు మనకు అన్ని తేట తెల్లమవుతాయి. ఎవరినైతే మనం కుష్మాండ దేవిగా భావిస్తూ ఉన్నామో ఆమె సృజన ఎలా చేసింది, ఆమె ఎలా సృజించబడింది, సృజనాత్మక క్రియ ఎలా చేసింది. కేవలం భౌతిక స్టేజ్లో చూస్తే కాదు, ఆత్మిక స్టేజ్లో మనం చూసినట్లయితే ప్రతి ఇక్కడ వ్యక్తి ఆత్మ యొక్క వాస్తవికతను అర్థం చేసుకోవాలి, కొత్త దృష్టికోణాన్ని పొందాలి. మనము ఏదైతే మా శక్తి స్వరూపిణిగా మరి రచించబడుతూ ఉన్నదో మన లోపల కూడా క్రియేషను చేసేటువంటి శక్తి మనకు కూడా ఉంటూనే ఉంటుంది. రియలైజేషన్ అవుతూ నిర్మాణం ఎలా జరిగిందో గ్రహిస్తూ ఉంటే ఆ శక్తి మన లోపల కూడా ఉన్నది. ఆ మన లోపల ఉన్నటువంటి శక్తిని జాగృతం చేసుకుంటే అనంత కోటి బ్రహ్మాండాలను తయారు చేసి శక్తి మీ దగ్గర ఉంది. బేహద్ బ్రహ్మాండాలు తయారు చేసే శక్తి ఒక్కొక్క బేహద్ బిడ్డలో ఉందని బాపూజీ చెప్పారు. మన లోపల సృజన చేసేటువంటి శక్తి, సృజనాత్మక శక్తులు ఉన్నాయి, వీటిని మేల్కొల్పుకోవాలి. అయితే ఈ సృజనాత్మక శక్తితోటి ఇప్పుడు ఉన్న సృష్టి కాకుండా ప్రతి సృష్టి ఇంకో సృష్టి చేయాల్సిన అవసరం లేదు. ఈ సృష్టిని బాగు చేయటానికి విశ్వ పరివర్తన కోసం ఈ బేహద్దు శక్తుల్ని ఉపయోగించుకోవాలి. ఎనర్జీ అనేది ఒక ట్యాప్ అవుతుంది. ఈ ఎనర్జీని మన లోపల జాగృతం చేసుకుంటే అది జ్ఞానం ద్వారానే సంభవం అవుతుంది. ఈ శక్తుల్ని జాగృతమైతే సకారాత్మక ఊర్జ ప్రకాశము అనేది లభిస్తుంది. అప్పుడే మనం దేవీ శక్తులను బేహద్దుకే బేహద్దు పరం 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 మహాశక్తిగా మహా ఆత్మలుగా తయారు అవుతూ ఉంటాము. మనకు ఇప్పుడు మాతా కుష్మాండ యొక్క పూజ చేసేటువంటి భక్తుల లోపల సకారాత్మక ఊర్జాను సంచారం చేయాలి అవుతుంది అని చెప్తూ ఉన్నాం. ఈ అంధకారంలో నెగిటివ్ తమో ప్రధానం ఉంటుంది. అంధకారము అంటే నకారాత్మకత ఉంటుంది, ప్రకాశము అంటే సకారాత్మకం అనేది ఉంటుంది. ఈ భక్తుల్ని కూడా భక్తికి ఫలితం జ్ఞానం కాబట్టి అంధకారం నుండి ప్రకాశంలోకి, నకారాత్మక స్థితి నుండి సకారాత్మక స్థితి వైపుకు మనం తీసుకొని వెళ్ళాలి. దీని గురించి ప్రపంచ నవనిర్మాతగా ఉన్నటువంటి బాపు కూడా మరి మనకు జ్ఞానోదయం, జ్ఞాన మార్గాన్ని ప్రబోధిస్తూనే ఉన్నారు. సాకారంగా ఏదైతే మనం ఇప్పుడు స్థూలంగా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకుంటూ ఉన్నాం ఇవన్నీ. ఈరోజు మనము ధ్యాసగా చూసినట్లయితే చాలా కష్టాలు పడుతూనే ఉన్నారు. అనేక ఆర్థిక ఇబ్బందులు, సామాజిక, రాజకీయ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈ సమయంలో కూడా మన కాన్షియస్ మైండ్లో మన యొక్క అనుభవం ద్వారా తెలుసుకొని పరమాత్మతోటి కనెక్ట్ అయ్యి, కాన్షియస్ మైండ్ లోపల తోటి కనెక్ట్ అయ్యి సబ్ కాన్షియస్ మైండ్లో మనం ఏదైతే రికార్డింగ్ చేసుకుంటూ ఉంటాం మన బుద్ధి ద్వారా బేహద్ కళా పరంధామంలో స్థిరమవుతూ బుద్ధితో పాటు మనము మీకు అనుభవం అనేది పొందగలుగుతూ ఉంటాయి. నేను అప్పుడప్పుడు కూడా ఏమేమో చెప్తూ ఉన్నాను. ఈ మధ్యలో కూడా మాట్లాడటం అనేది కూడా జరుగుతూ ఉంది. మీ యొక్క కనెక్షను బాపుతోటి ఎప్పుడైతే జోడించబడుతూ ఉంటుందో మీకు చాలా పవర్ఫుల్ రేసెస్ మీ లోపల పరమాత్మ నుండి రావటం ప్రారంభిస్తాయి. అప్పుడు మీ యొక్క ఆకాశతత్వము, ఆకాశం నుండి వాణి ఏ విధంగా వస్తుంది అని అంటారు. ఆ సమయంలో ఇలాగే రాయబడి ఉంది. ఇంత సకారాత్మక ఊర్జా మీ లోపల నిండిపోతూ ఉంటుంది, పరం ప్రకాశం నిండిపోతుంది. ఏదైతే నిశ్శబ్దం అయిపోతూ ఉంటారో మీరు, మీ దగ్గర అన్ని అనుభవాలు అయిపోతూ ఉంటాయి. ఆ సమయంలో మీరు ఇక్కడ ఉన్న అతీతమైనటువంటి స్టేజ్లో, ఉపరామ్ స్టేజ్లో ఉంటారు. మీకు ఏమీ అర్థం కాదు, మీరు ఏం చేస్తున్నారో ఏంటో కూడా మీకు తెలియదు. వాయుమండలో స్థిరంగా అయిపోతూ ఉంటారు. నిస్సంకల్ప స్థితిలోకి వెళ్ళిపోతారు. బాపు ఎదురుగా కూర్చోవటంతో, బాప్తో కనెక్ట్ అవ్వటంతో ఈ యొక్క సంకల్ప స్థితి అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా మనము ఈ యొక్క శక్తుల్ని జ్ఞాపకం చేస్తూ కూష్మాండాదేవి గురించి అయితే చెప్తూ ఉన్నామో భక్తి మార్గంలో దాని యొక్క ఊర్జ కనెక్ట్ అవుతుంది. 9 రోజుల్లో జరిగేటువంటి ఈ ప్రోగ్రాం నేను ఏదైతే చెప్తూ ఉన్నానో మాత యొక్క శక్తి అయినా ఆ శక్తితోటి కనెక్ట్ అయినా వారి యొక్క శక్తి ఆహ్వానం చేసిన సకారాత్మక ఊర్జ ప్రకాశము అనేది మనకు లభిస్తూ ఉంటుంది. ఈ ప్రకాశం మన లోపలికి రావాలి అని ఆహ్వానం చేసినట్లయితే ఆ ప్రకాశము పొందేటువంటి ధారణ విధానము బాపూజీ మనకు చెప్పనే చెప్పారు. మన లోపల ఏదైతే అంధకార అజ్ఞానం నకారాత్మకత ఉన్నదో అదంతా అవిద్య. ఆ అవిద్య సమాప్తం అయితే మరి ఇచ్చా మాత్రం అవిద్యగా అయితే నష్టో మోహ స్మృతి స్వరూపంగా అయితే పూర్తిగా ప్రకాశంలో మనము అడుగు పెట్టగలుగుతూ ఉంటాము. కానీ మన లోపల కోరికలు, ఆలోచనలు, కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, విషయ వికారాలతోటి ఉన్నట్లయితే ఈ ప్రపంచంలో ఉన్న శక్తులు అన్నీ కూడా ముక్తి అయిపోతాయి. తమ సత్య సత్ చిత్ ఆనంద స్వరూపము సచితానంద స్వరూపంలోకి మనం వెళ్ళగలుగుతూ ఉంటాము. అదే మన యొక్క అచీవ్మెంట్ కూడా, లక్ష్యం కూడా. ఈ ప్రపంచంలోకి మనం వచ్చాం భౌతిక సుఖాలు అనుభవించటం కోసం కాదు, దీనికి అతీతం అయిపోయి స్థిరమైనటువంటి శాంతి, ఆనందము అనుభవం పొందడం కోసం, విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం చేయటం కోసం. మనం ఆత్మస్వరూపంలో ఉంటే అది ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఆధ్యాత్మిక అర్థమును మనం వింటూ ఉన్నామో మన జీవితంలో నకారాత్మక ఆలోచనలు, భావాలు అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఆంతరిక శక్తిని గుర్తించినప్పుడు సకారాత్మక ఊర్జ పెరుగుతూ ఉంటుంది. పెరగటము అంటే మాతా కూష్మాండ దేవి ఏదైతే మరి నుండి నేర్చుకున్నామో అది మన జీవితంలో ధారణ అవుతుంది. అందరికీ కూడా నేర్పగలుగుతాము, అంధకారాన్ని తొలగించగలుగుతూ ఉంటాము. మన లోపల సకారాత్మకత, ఆత్మవిశ్వాసము ఉంటే అజ్ఞానం దూరం అయిపోతుంది. ఆత్మవిశ్వాసం నుండి దూరం అయిపోయారు అంటే అప్పుడు చాలా శక్తి వేస్ట్ అవుతుంది. ఆత్మవిశ్వాసం కూడా ఒక గొప్ప శక్తియే. ఆత్మ జ్ఞానంతో ఆత్మవిశ్వాసం వస్తుంది. మీ లోపల విశ్వాసం ఎలా పుడుతుంది అని చాలామంది ప్రశ్న వేస్తున్నా, విశ్వాసం అయితే మన లోపల ఇప్పుడు కొంచెం కూడా లేకపోవచ్చు. కొంతమంది మాకు ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, కామెంట్లు పెడుతూ ఉంటారు. మనమైతే బలహీనంగా ఆత్మలంగా కాము. బాపూజీ అన్నారు, మీరు బేహద్కే బేహద్ పరం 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 ఆత్మలు. ఒక్కొక్కరి దగ్గర అనంత కోటి సూర్యుల యొక్క శక్తి, పరమతత్వాలు, పరం లైట్, పరం ప్రకాశం యొక్క శక్తి ఉంది. బేహద్ కళల బ్రహ్మాండాన్ని క్రియేట్ చేసేటువంటి శక్తి ఉందని చెప్పారు. బాప్ మీద విశ్వాసంతో మన యొక్క శక్తిని మనం పొందటానికి విశ్వాసం పెట్టుకుంటాం. పరమాత్మలో విశ్వాసం ఉండాలి. ఆలోచించండి, ఒక్కొక్క రోగంకి ఒక్కొక్క మందు ఉంటుంది. అన్ని రోగాలకి ఒకటే మందు కాదు. ఈ యొక్క సమయంలో భగవంతుడు ని కూడా మనం దెప్పి పొడవటానికి వీల్లేదు. నేనేం చేశాను, నా కర్మలు ఇలాగా తగలబడ్డాయి, లేకపోతే నాకే ఇవన్నీ ఉన్నాయి, ఇలా జరిగింది అని మనం సంకల్పంలో వచ్చిన విశ్వాసం తొలగిపోయినట్టే. మీ విశ్వాసం సడలినప్పుడు మీ యొక్క ఆత్మ బలం కూడా సడలిపోతూ ఉంటుంది. మీ దగ్గర ఆత్మ జ్ఞానం ఉంది, బ్రహ్మ జ్ఞానం ఉంది. మీ యొక్క రోగ శోకాలను మునిగిపోకుండా వాటిపైన అతీతంగా అయ్యేటువంటి అభ్యాసము చేయాలి. అంతేగాని డగ్మగ్ కాకూడదు, విచలితం కాకూడదు. ఈ విశ్వాసం మన్ని విచలితం కానివ్వదు. అవిశ్వాసం పోతే విచలితం అనేది అయిపోతూ ఉంటారు. అందుకే విశ్వాసము, ఆత్మవిశ్వాసము, సకారాత్మక ఊర్జ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తూ ఉంటాయి? పరమాత్మతో కనెక్షన్ జోడించబడినప్పుడే వస్తూ ఉంటాయి.
ఇదే ఆత్మవిశ్వాసంకు ప్రతీక. ఆత్మ నిర్భరతను కూడా కలిగి ఉంటూ ఉంటుంది. కుష్మాండ మాత కుష్మాండ ఆత్మ నిర్భరతకు ఆత్మవిశ్వాసానికి ప్రతీక. ఆమె ఒంటరిగానే సంపూర్ణ సృష్టి రచన చేసింది. అదే మనం నేర్చుకోవాల్సింది. వ్యక్తి తన జీవితంలో ఆత్మ నిర్భరత, ఆత్మవిశ్వాసము ఉండటంతో వ్యక్తి తన లోపల దివ్యత్వాన్ని బేహద్దు శక్తిగా గుర్తించుకొని స్వయం విశ్వాసంతో నిశ్చయ బుద్ధి విజయంతిగా అవుతారు. తమ జీవితం యొక్క లక్ష్యాన్ని పొందగలుగుతూ ఉంటారు. ఎటువంటి లక్ష్యము మనకున్నది, బాపు ఏం చెప్పారు అనేది మీకు కూడా అవగాహన అవుతుంది. భౌతిక లక్ష్యం విషయం కాదు ఇక్కడ. నేను పెద్ద గొప్ప వ్యక్తిగా కావాలి, నేను ఫేమస్ అవ్వాలి, నా దగ్గర చాలా పైసలు రావాలి, నా పేరు ప్రఖ్యాతులు ప్రసిద్ధి చెందాలి, ఈ విషయం కాదు. సదా సదా మీకు ఇవ్వబడేటువంటిది దివ్యత్వం. మీ దివ్యత్వాన్ని పరిశీలించుకోండి, దివ్యత్వాన్ని తెలుసుకొని మేలుకొల్పుకోండి, దివ్యతా శక్తిని గుర్తించండి. ఇదే మేము ఇచ్చేటువంటి సందేశం. కూష్మాండాదేవి ద్వారా లభించేది అదే. హృదయ చక్రం అనగా అనాహత చక్రంతో సంబంధితమైనది. ఈ యొక్క బాపుతోటి సంబంధాన్ని జోడించితేనే మాతా కుష్మాండ యొక్క శక్తి, ధైర్యం నాకు ప్రతీకగా సృజనాత్మక శక్తి మనకు లభిస్తూ ఉంటుంది. ఈ స్థితిలో ధైర్యాన్ని పెట్టుకోవాలి, తమ శక్తుల్ని గుర్తించాలి, అదే దిశలోకి మనల్ని తీసుకొని వెళ్ళాలి. ఈరోజు ఎన్నిగా శక్తులు మన లోపల ఉన్నాయో ఆత్మనిర్భరత, ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. మన లోపల లోపలే ఆంతరిక శక్తి పెంచుకోవాలి. ఇలాగా సకారాత్మక ఊర్జాతోటి కనెక్ట్ అయితే మరి ఎటువంటి సంకటాలు వచ్చినా కూడా, పరిస్థితులు వచ్చినా కూడా వాటిని మనం ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ ఆ శక్తిని ఉపయోగించుకుంటూ పరమాత్మని జ్ఞాపకంలో పెట్టుకుంటాము. పరిస్థితులు కొరకు పరేగా అయిపోతాము. కేవలం ఒకే ఒక సంఘటన లాగా, ఒక గుర్తింపుగా, ఒక పాఠంలాగా అది మిగిలిపోతుంది. మన యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఉన్నతోన్నతమైన పరంధామంతో కనెక్ట్ అవ్వటం, ఉన్నతోన్నతమైన పరంధామము తమ స్వశక్తి తోటి కనెక్ట్ అవ్వటం మనము ఇక్కడ ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. పరేషాన్ కావద్దు. కాబట్టి ఏదైతే శక్తి ధైర్యము ప్రతీకగా మాత యొక్క కోరిక ఏదైతే ఉన్నదో, ఆమె మనకి ఏ విధంగా మంచిగా అనిపిస్తుందో ఆ యొక్క లక్ష్యాన్ని తీసుకొని ధైర్యంగా మీరు పురుషార్థం చేయండి. ఆధ్యాత్మిక గుణాలు, స్వస్థత, దీర్ఘ ఆయువుకి ప్రతీకగా ఈమె నున్నది. అంటే ఏంటి, మనం ఏదైతే పూజతోటి శరీర రోగాలతోటి యుద్ధం చేస్తూ ఉంటాం, అయితే పరమాత్మతోటి కనెక్ట్ అయ్యి పరం లైట్ తోటి పరం ప్రకాశాన్ని ఛార్జ్ చేసుకుంటూ ఉంటే ఆ రోగ శోకాలతోటి యుద్ధం చేసే క్షమత మనకి పెరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా కర్మభోగం, కర్మ బంధనాలతోటే వచ్చినాయి. వ్యక్తి స్వస్థతను పొందుతూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఉంటుంది, ఏదైనా సరే ఆలోచించాలి. మన యొక్క స్వస్థత మంచిగా ఎలా అవుతుందో మంచి డైటింగ్ తోటి, మంచి వ్యాయామంతో అనుకుంటారు. కానీ ఇది స్థూలమైనది. కానీ ఆత్మ పవరు, ఆధ్యాత్మిక పవరు తోటే అసలు ఈ శరీరం నడుస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని పెంచుకుంటే స్థూలము, సూక్ష్మము, కారణ శరీరాలు కూడా యాక్టివేషన్ అవుతూ ఉంటాయి. డైరెక్ట్గా పరంపిత పరమాత్మ ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్షన్ జోడించి మన లోపల దివ్య శక్తులను సంచాలన చేసుకోవటం ప్రారంభం చేస్తే ఇక్కడ దేవీ దేవతల కనెక్షన్ కూడా వచ్చేస్తుంది. దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బాప్ తోటి కనెక్షన్ తోటి మీ యొక్క సంబంధ సంపర్కంలో వచ్చే వాళ్ళే. శ్రద్ధాపూర్వకంగా శ్రద్ధతోటి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నట్లు దాని యొక్క శక్తులు కూడా మీకు లభిస్తాయి, ఆహ్వానం పలుకుతూ ఉంటాయి. మీ లోపల ఎన్నైతే శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా మీ యొక్క ఆంతరిక శక్తులు. ఆ శక్తుల్ని మేల్కొల్పాలి, జాగృతం చేయాలి, నెగిటివ్ని డిలీట్ చేసుకుంటూ ఉండాలి, కనెక్ట్ అవ్వాలి ఊర్జాతోటి. కొద్దిగా పవర్ అనేది వస్తుంది. పవర్ రావటంతో ఏమవుతుంది, మీరు తప్పకుండా రోగ శోకాల నుండి దూరం అయిపోతారు. మన మనసులో కూడా కష్టంగా ఉంటుంది. మానసిక స్థితి ఆలోచనను మారటము, ఎవరో వస్తారు శక్తి మారుస్తుందని కాదు, మనకు మనమే మార్చుకోవటం జరుగుతుంది. ఈ ఆలోచనలు మారిపోతాయి, ఆలోచనల యొక్క శక్తి వచ్చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే పరమాత్మ పైన విశ్వాసం నిండుతుందో అప్పుడు సాధన కూడా భక్తి చేస్తున్నా భక్తికి ఫలితం జ్ఞానం అంటూ జ్ఞాన మార్గంలో అన్ని ప్రదేశాలకు కూడా మరి కంటే గొప్ప స్థితిలో మీరు ఉంటూ ఉంటారు. నేను ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే ఉన్నతమైన ఊర్జాతోటి కనెక్ట్ అవ్వండి. ఉంచితం ఊర్జా మీ యొక్క మనసు ఆలోచనల్ని మార్చేస్తుంది. ఈ ఊర్జా మీ మనసు యొక్క స్థితిని మార్చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో టెంపరీగా మీకు మీ యొక్క సుఖము అనేది, ఆనందము అనేది పొందేటువంటి సమయం. కానీ దుఃఖము కష్టాల నుండి ముక్తి పొందాలి అంటే కేవలం మీ ఊర్జాని పెంచుకోవాలి. అంతిమం వరకు కూడా చిరకాలంగా అభ్యాసం చేయాలి, అనుభవం కూడా పొందాలి. భక్తి ప్రదేశంలో మీకు జ్ఞానం రావటము జరుగుతుంది. జ్ఞాన మార్గంలో అనేకవన్నీ ఉంటాయి. ఆత్మ జ్ఞానం తీసుకోవాలి. మీ యొక్క కష్టము ఏంటో అనంత కాలం నుండి అనంత సమయం ఎంతవరకైతే మీకు బుద్ధిలో జ్ఞానం స్థిరంగా ఉండదో అంతవరకు కూడా కష్టాల నుండి విముక్తి పొందలేరు. సదా నేను మీకు చెప్పేది కూడా ఇదే, కష్టాల నుండి మీరు నివృత్తి కావాలి అంటే మరి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి, ముందుకు వెళ్ళాలి. మాతా కుష్మాండ ఆధ్యాత్మిక అర్థము ప్రపంచంలో ఏదైతే ఆమె ఇచ్చిందో దాన్ని నేర్చుకోవటం, సృజనాత్మక సకారాత్మక ఆత్మనిర్భరత మరి ఆత్మ విశ్వాసము నేర్చుకోవటం. ఈ నాలుగు గుణాలు మన లోపల ధారణ చేస్తే ఆటోమేటిక్గా స్థితి అనేది తయారవుతుంది. ఇంకా మనము ఈ విధంగా తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. నమస్తే. ఈ వీడియో ద్వారా మీకు మంచి దివ్య సందేశం అంది ఉండవచ్చు.